Okay, very good. ఏం చేస్తారు మీరు?
నేను టైల్స్ వర్క్ చేస్తాను.
డబుల్ హెల్మెట్ పెట్టుకున్నారు. ఒకసారి హెల్మెట్, చాలా క్వాలిటీ హెల్మెట్.
మామూలుగానే పెట్టాను.
బ్రీతింగ్ కానీ వెయిట్ కానీ ఏదన్నా పడినా కానీ అక్కడ హెల్మెట్ అక్కడ చూసారు. ఆ డోర్ తీయి ఒకసారి, మీరు పక్క తప్పుకోండి, పక్క తప్పుకోండి ఒకసారి. ఆ డోర్ తీయి రాజబాబు. మీరు కూడా రండి ఒకసారి, మీరు కూడా రండి ఒకసారి. అక్కడ హెల్మెట్ అంటే మీనింగ్ చూసారా? హెల్మెట్ కొంతమంది షార్ట్ హెల్మెట్స్ ఏదో కన్స్ట్రక్షన్లో చేస్తారు కదా, అలాంటి హెల్మెట్స్ వాడతారు. హెల్మెట్కి అసలు మీనింగ్ ఏంటంటే అది హెచ్ అంటే హెడ్, ఈ అంటే ears, L for lips, mouth, eyes, teeth. Total complete meaning అంటే ఏంటి? ఆ పార్ట్స్ మన బాడీలో ప్రతి పార్ట్ ఏదైతే తల, చెవులు, లిప్స్, నోరు, కళ్ళు, పళ్ళు అని అన్నారో అన్నిటిని కవర్ చేస్తుంది హెల్మెట్. చేస్తుందా లేదా? చిన్తో సహా. కంప్లీట్ హెల్మెట్ అంటే హెల్మెట్ మీనింగ్ ఇది. కొన్ని కొన్ని షార్ట్ హెల్మెట్స్ వాడుతున్నారు. ఏది అది తీసుకురమ్మా, ఆ హెల్మెట్ తీసుకురా, నీదే. ఇది చూసారా? ఇది అలా కవర్ చేస్తుందా ఏమండి? కవర్ చేస్తుందా ఇది? ఏం లేదు ఇక్కడ, చిన్న కవర్ అవట్లా, టీత్ కవర్ అవట్లా, మౌత్ కవర్ అవట్లా. This is complete helmet. చాలా సంతోషం, మంచి క్వాలిటీ హెల్మెట్ వాడారు. ఒకరు పెట్టుకోవాలి కంపల్సరీ అని డ్రైవ్ చేస్తున్నాం మేము. ఒకరికి ఇద్దరుగా మంచిగా ముందు వెనకాల ఇద్దరు పెట్టుకున్నారు. చాలా సంతోషం. తీసుకో, లోకలా నాన్ లోకలా? Ramavarappadu. Okay, thank you. Clip కూడా పెట్టు, నువ్వు కూడా పెట్టుకోమ్మా, క్లిప్ పెట్టుకో. బాగా పెట్టుకున్నావు, అది గ్రిప్ ఉండాలి కదా. క్లిప్ ఉంటే గ్రిప్ ఉంటుంది. నువ్వు పడినా కానీ హెల్మెట్, నువ్వు పడిపోయి దెబ్బలు తగిలినా కానీ ఆ హెల్మెట్కి దెబ్బలు తగిలితే తగులుతాయి, నీ హెడ్ సేఫ్గా ఉంటుంది. ఆ క్లిప్ ఎప్పుడైతే ఉండదో అది పడి నువ్వు స్లిప్ అయినప్పుడు అది కూడా స్లిప్ అయిపోతుంది. సో క్లిప్ కంపల్సరీ పెట్టుకోవాలి. Okay, thank you.